హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో పాతవి షర్ట్స్ ఉంటాయి కదండి, ఫేడ్ అయిపోయినవి కానీ లేదంటే ఇలా రంగులంటినవి ఇంకా కాలర్ దగ్గర చిరిగినవి అవి తీసేస్తూ ఉంటారు కదా, అలా పాడైనవి కూడా మళ్ళీ మనం చక్కగా కొన్ని రకాలు ఉపయోగపెట్టుకోవచ్చండి. చాలా బాగా ఉపయోగపడతాయి. వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఐడియా చూద్దాం. షర్టుకున్న హ్యాండ్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. టూ హ్యాండ్స్ని అలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కాలర్ కూడా కట్ చేసుకోవాలి. కాలర్ భాగం, షోల్డర్ భాగం కూడా కట్ చేసుకోవాలండి. ఇది మనకి ఉపయోగపడుతూ దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకా మనం హ్యాండ్స్ కట్ చేసిన దగ్గర కొంచెం ఇలా ఓపెన్ అయ్యింది కదండి, దాన్ని కుట్టుకోవాలి చేత్తో కానీ లేదంటే మిషన్ మీద అయినా సరే. ఇవి చాలా సింపుల్ ఐడియాస్ అండి, చాలా చక్కగా ఉంటాయి, అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటాయి అన్నమాట. ఇలా రెండు వైపులా కూడా కుట్టుకోవాలండి. అంటే మనం రెండు వైపులా హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, అలా కుట్టుకున్న తర్వాత ఇలా ఓపెన్గా ఉన్న కింద వైపు పై వైపును కూడా పూర్తిగా క్లోజ్ అయ్యేలాగా కుట్టుకోవాలండి. బటన్స్ పెట్టేసి కుట్టుకుంటే మనకు నీట్గా వస్తుందన్నమాట. నేను బటన్స్ పెట్టి కుట్టేశానండి. ఇప్పుడు ఇంకా బటన్స్ ఓపెన్ చేసి తిరిగేస్తున్నాను చూడండి. కుట్టేటప్పుడు షర్ట్ని తిరిగేసి కుట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా నార్మల్గా నేను మళ్ళీ తిరిగేస్తున్నాను చూడండి. ఇది ఒక మనకి ఒక పెద్ద సంచిలాగా కనపడుతుందండి. ఒక పెద్ద సంచిలాగా ఉంటుంది. దీనిలో మనం ప్రతిరోజు వాడనివి బొంతలు కానీ ఇలా చలికి కప్పుకునే రగ్గులు కానీ అలా ఉంటాయి కదా, అవన్నీ మనం చక్కగా ఈ విధంగా సర్ది పెట్టుకోవచ్చండి. కబోర్డ్స్ ఉన్నా లేకపోయినా కూడా మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇది పెద్ద బ్యాగ్ లాగే ఉంటుందండి. ఒక షర్ట్ మొత్తం వాడేసాం కాబట్టి బట్టలు కూడా చాలానే పడతాయి. చక్కగా దుమ్ము పడకుండా నీట్గా సర్ది పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. హ్యాండ్స్కు ఉండే బటన్స్ పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీని కట్ చేస్తే మనం ఈ విధంగా వాడుకోవచ్చు. ఐరన్ బాక్స్కు ఉండే వైర్లన్నీ ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసి చక్కగా దీన్ని పెట్టేస్తే చూడండి ఎంత నీట్గా ఉందో. మనం ఎడాపెడా చుట్టేసామంటే వైర్లు కూడా మనకి ఒక్కొక్కసారి కట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. మనం తీసుకుంది ఫుల్ హ్యాండ్స్ షర్టే కదా, ఒక హ్యాండ్ని తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని రెండు వైపులా కూడా ఈ విధంగా కుట్టుకోవాలి. ఒక వైపునైతే పూర్తిగా క్లోజ్ అయ్యేలా కుట్టాను, ఇంకో వైపునైతే చిన్న పట్టీలాగా కుట్టుకుని ఈ విధంగా నాడ ఎక్కించుకోవడానికి హోల్స్ అయితే ఉంచాను. ఉంచేసి ఈ విధంగా నాడ ఎక్కించానండి. దీనిలో ఇప్పుడు మనం చక్కగా వాటర్ బాటిల్ కానీ లేదంటే ఇలా గొడుగైనా సరే పెట్టుకుని తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుందండి. చిన్న బ్యాగ్ బాగుంది కదా, బాటిల్ బ్యాగ్ లాగా, లేదంటే ఇలా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. ఇక్కడ కూడా నేను ఒక షర్ట్ని తీసుకున్నాను కదా, ఆ షర్టు చూసారా కాలర్ పైన బాగా చిరిగిపోయింది, ఇంకా వేసుకోవడానికి పనికిరాదు కాబట్టి నేను ఈ విధంగా చేశానండి. ఇప్పుడు ఇంకా ఈ షర్ట్ని నీట్గా పరుచుకోవాలండి. అలా పరుచుకుని షర్ట్కి కింద వైపున ఇలా యూ షేప్లో ఉందండి, నడుము దగ్గర నడుము దగ్గర యూ షేప్లో ఉన్న పార్ట్ వరకు నేను కట్ చేసి ఈక్వల్గా చేసుకున్నాను. ఇప్పుడు షర్ట్ని తిరిగేసి కింద వైపున ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, నేను మిషన్ పైన కుట్టి తెచ్చానండి.
ఇప్పుడు షర్ట్ని తిరిగేసుకుందాం, మళ్ళీ నార్మల్గా తీసుకుందాం. ఈ ఐడియా కూడా చాలా బాగుంటుందండి. డైలీ మనం వాడుకునే బట్టల్ని సర్దుకోవడానికి ఈ టిప్ అయితే బాగా హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా బెడ్రూమ్లో షెల్ఫ్లు తక్కువ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ప్లేస్ చాలక బట్టలన్నీ అక్కడే గజిబిజిగా సర్దేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇంకా హ్యాండ్స్ని లోపలికి ఫోల్డ్ చేశానండి. హ్యాండ్స్ని లోపలికి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది, హాఫ్ హ్యాండ్సే కదా. చక్కగా ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేశాను. ఇప్పుడు ఇంకా మనకి ఒక కార్డ్బోర్డ్ షీట్ కావాలండి. కొంచెం మందంగా ఉండే ఒక షీట్ అయితే కావాలి. మందపాటి షీట్ లేకపోతే రెండు మూడు షీట్లను కలిపేసి గమ్తో అతికించుకోండి, అప్పుడు మనకి స్టిఫ్గా ఉంటుంది. ఈ షీట్ కొంచెం నీట్గా ఉండటం కోసమని నేను ఈ విధంగా ఒక కవర్ని అయితే తొడిగేస్తున్నానండి. క్లాత్ కవర్ అనమాట ఇది. లేదంటే ఏదైనా పాతది క్లాత్ ఉన్నా గమ్తో అతికించేయండి, అప్పుడు ఇంకా నీట్గా ఉంటుంది. నాకైతే దానికి సరిపోయే కరెక్ట్గా సరిపోయే ఒక కవర్ దొరికిందండి, దాన్ని ఈ విధంగా పెట్టేశాను. ఇప్పుడు ఇంకా దీన్ని ఒక హ్యాంగర్తో ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవాలి. షర్ట్ని హ్యాంగ్ చేసి ఈ విధంగా షర్ట్లో అడుగునైతే ఈ విధంగా ఈ షీట్ని అయితే పెట్టేశాను. ఇప్పుడు మనకి అడుగు బాగా వెడల్పు వస్తుందండి. దీనిలో మనం బట్టలు చక్కగా సర్దుకోవచ్చు, ఇలా చీరలు సర్దుకోవచ్చు, ఇంకా ఐరన్ చేసిన ప్యాంట్లైనా షర్ట్లైనా ఇంకా బెడ్షీట్లు అలాంటివన్నీ కూడా సర్ది పెట్టుకోవచ్చండి. ఇవన్నీ పెట్టేశాక మళ్ళీ మనం బటన్స్ పెట్టి క్లోజ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి, నేను బటన్స్ పెట్టేస్తున్నాను. బయటికి మనకి ఏమీ కనిపించవన్నమాట. తక్కువ స్పేస్లో ఎక్కువ బట్టల్ని సర్దుకోవచ్చు. ఈ టిప్ మన ఛానల్లో నేను ఇంతకుముందు వీడియోస్లో షేర్ చేశానండి. అందరికీ చాలా చాలా నచ్చింది. నాకు కమెంట్స్లో కూడా చెప్పారండి, ఈ ఐడియా చాలా చాలా బాగుంది, బాగా హెల్ప్ అవుతుంది అని. ఇప్పుడు లాస్ట్ ఐడియా చూద్దామండి. ఇక్కడ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ షర్ట్ తీసుకున్నాను. ఏ హ్యాండ్స్ అయినా సరే ముందుగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. హాఫ్ హ్యాండ్స్ అయినా ఫుల్ హ్యాండ్స్ అయినా పర్వాలేదు, మనకి ఇక్కడ హ్యాండ్స్తో పని లేదండి. కట్ చేసిన తర్వాత ఇక్కడ కూడా మనకి కాలర్ పార్ట్ అయితే అవసరం లేదు. ఇప్పుడు ఇంకా షర్ట్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేద్దామండి. నేను తీసుకుంది మీడియం సైజు షర్ట్ అండి. దీనిపైన ఈ కుషన్ పెడుతున్నాను చూడండి. మనం ఇక్కడ తయారు చేస్తుంది కుషన్ కవర్స్ అండి. ఈ షర్ట్తో రెండు కవర్స్ అయితే వస్తాయండి. నేను ముందే చూసుకుని ఆ తర్వాతే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా షర్ట్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ నేను వీటిపైన ఒక కుషన్ పెట్టేసి కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుందాము. మళ్ళీ మనం కుట్టుకోవాలి కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి కదా. ఈ విధంగా స్కెచ్ పెన్తో మార్కింగ్ ఇచ్చి కట్ చేస్తున్నానండి. టూ సైడ్స్ అయితే కరెక్ట్గా ఉంది క్లాత్, ఇంకో టూ సైడ్స్ అయితే ఎక్స్ట్రా ఉందన్నమాట. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా మార్కింగ్ ఇచ్చి కట్ చేస్తున్నాను. ఇక్కడ మనం టేప్తో ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోలేదండి. టైలరింగ్ వచ్చినా రాకపోయినా కూడా మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట ఈ కుషన్ కవర్స్ని. నేను ఇక్కడ కేవలం ఒక ఐడియాని షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా చేయమని నేను చెప్పట్లేదు. ఎందుకంటే కొంతమంది ఎవరికైనా ఇవ్వచ్చు కదా బట్టలు అది ఇది అని అంటుంటారు. నేను కూడా అన్ని బట్టల్ని ఇలా ఏమి చేయనండి. చాలా వరకు వేసుకోగలిగిన వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాము. ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే ఇలా చేస్తూ ఉంటానండి. ప్లీజ్ అందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను.
ఇప్పుడు ఇంకా షర్ట్ని తిరిగేసి నాలుగు వైపులా కుట్టుకోవాలండి. బటన్స్ పెట్టేసి కుట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ నార్మల్ వైపు తిరిగేసుకుందాం. ఇది మనకి కుషన్ కవర్ లాగా రెడీ అయిపోయిందండి. చూడండి, చక్కగా రెండు బుడ్డి బుడ్డి కుషన్ కవర్స్ అయితే మనకి రెడీ అయిపోయాయి. ఎంత బాగున్నాయి కదండి. మిడిల్లో ఈ విధంగా ఓపెన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా కుషన్స్ తొడిగి చూపిస్తున్నాను చూడండి, చాలా నీట్గా వచ్చాయండి. ఎందుకంటే మనం కరెక్ట్గా కుషన్ పెట్టే మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా. మనకి టైలరింగ్ రాకపోయినా సరే ఈ విధంగా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇవాళ వీడియో ఇంతేనండి. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.